Hi hello welcome to our channel. మీరు చూస్తున్నారు Nivvaas T V. నేను మీ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ నివాస్ వాల్మీకి. ఈరోజు ఈ వీడియోలో కంటెంట్ ఏంటంటే, న్యూమరాలజీ అనేది చాలా మందికి పనిచేయదు, కొంతమందికి కొంత టైం వరకు పనిచేస్తుంది, ఆ తర్వాత మరలా పనిచేయదు. దీనికి కారణాలు ఏంటి అనే విషయాన్ని దీనిలో మనం డిస్కషన్ చేసుకుందాం అండి. ఫస్ట్ కారణం ఏంటంటే, చాలామంది మన యొక్క సాంప్రదాయం ప్రకారం గుడులు గోపురాలకి వెళ్తూ మొక్కుబడిగా ఏదో దక్షిణాలు ఇస్తూ, కొబ్బరికాయలు కొడుతూ, ఏదో మొక్కుకుంటూ తలనీలాలు ఇస్తూ అంతటితో మన సమస్య పోయింది అనే భ్రమలో బ్రతకటమే ఫస్ట్ కారణం. ఎందుకంటే దేవుడు మనకి తండ్రి లాంటి వాడు, ఆయనకి ఎవరి మీద కోపం ఉండదు. అలాంటప్పుడు మనం వెళ్ళి ఏదో చేస్తేనే మనకు చేస్తాడు అనుకోవటం రైట్ కాదు. చేయకూడదా అంటే చేయాలి, అది ఒక జనరల్ యొక్క ప్రాసెస్. అది అమ్మని అమ్మ అంటాం, నాన్న నాన్న అంటాం ఎంత జనరలో, దేవుడు పూజలు చేయటం, దేవుడిని స్మరించుకోవటం, మొక్కుబడులు కట్టుకోవటం అలాంటి ప్రాసెస్. ఇంకా దాన్ని పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ ఏం కావాలి? మనం బ్రతకాలి, బాగా బ్రతకాలి, సరైన వయసులో సరైన టైంలో బ్రతకాలి, మన ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉండాలి. దీనికి ఏ శక్తి పనిచేయదు ఒక్క న్యూమరాలజీ తప్ప. సో న్యూమరాలజీని అప్లై చేసుకునే విధానంలోనే మనము స్ట్రగుల్ పడుతుంటాం. ఏం అప్లై చేయాలి? ఇది న్యూమరాలజీలో మీరు నేమ్ కరెక్షన్ చేయించుకున్న తరువాత దాన్ని మీరు అప్లై చేసుకోవడానికి ఫస్ట్ ఫస్ట్ బెస్ట్ మార్గం ఏంటంటే, న్యూమరాలజీ కోర్సుని చాలా చాలా పర్ఫెక్ట్గా నియమాలతో రాయడం. ఏమి నియమాలు, పర్ఫెక్ట్నెస్ ఎలా వస్తుంది మరో వీడియోలో చెప్పుకుందాం అండి. ఇది ఒక ఇదొక అవసరం, ఇలా చేయాలి. నెక్స్ట్ ఏం చేయాలి అంటే, అలా రాయకపోవటమే ఒక కారణం న్యూమరాలజీ పనిచేయకపోవటానికి. నెక్స్ట్ రెండో కారణం ఏంటి అంటే, రెండో కారణం ఏంటంటే న్యూమరాలజీ కోర్సు చాలా పర్ఫెక్ట్గా రాస్తారు, అంతవరకు బాగుంది. ఇక నెక్స్ట్ ఏం చేస్తారు, మీ యొక్క ఆ జర్నీని న్యూమరాలజీతో పెట్టుకోరు, మళ్ళీ మన సాంప్రదాయంలోకి వస్తారు. మన సాంప్రదాయంలోకి వచ్చి ఆ తిథి బాగుందా, ఆ నక్షత్రం బాగుందా, లేకపోతే ఆ పండగ వస్తుంది, మరి ఆ రోజు ఇది చేయాలి, ఇదంతా మళ్ళీ మన సాంప్రదాయంలోకి వస్తారు. సాంప్రదాయం తప్పు కాదు, కానీ అది అందరూ చేయాలండి బాబు. అదేంటి కొత్తగా మీరు చేసేది? అది అందరూ చేయాలి, చేసి తీరాలి. చేసిన యొక్క జీవన విధానం బాగుంటుంది, చేయని వాడి యొక్క జీవన విధానం గతుకులు గతుకులుగా కొనసాగిద్ది. That's all. మీకున్న సమస్యకు దానికేంటి సంబంధం? ఇక్కడే దెబ్బతింటున్నారు మీరు.
అది చెయ్యండి. కానీ న్యూమరాలజీలో జర్నీ చేస్తూ అది కూడా చేయండి. అది మన సాంప్రదాయం కాబట్టి. అది చేయకపోయినా మీకు ఓకే, సూపర్గా ఉంటుంది. కానీ ఎక్కడొస్తుంది మనకి? న్యూమరాలజీని అప్లై చేసుకుంటూనే దాన్ని వదిలిపెట్టలేక ఒక రకమైన భయంతో గౌరవం అనే ముసుగేసి దానిలో ఉంటారు. మన టైం అంతా కిల్ అవట్లా మరి. ఇది ఒక కారణం బాగా పనిచేయకపోవటానికి. నెక్స్ట్ మూడో కారణం ఏంటంటే మీ యొక్క ఫ్యామిలీలో మీ యొక్క ఫ్యామిలీలో మీరంటే ఎవరు అసలు? మీరు, మీ యొక్క లైఫ్ పార్ట్నరు, మీ యొక్క పిల్లలు. మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఫుల్ నెగిటివ్ ఉంటే, ఉదాహరణకి మీకు పాజిటివ్ వచ్చిందండి, మీకు డెబ్బై శాతం వచ్చింది పాజిటివ్, బాగుంది, మరి ఎందుకు పనిచేయదు అంటే అంతకు మించిన నెగిటివ్ మీ ఇంట్లో ఉంటే అది ఎలా పనిచేస్తుంది చెప్పండి? తొంభై శాతం నెగిటివ్ ఉంది, ఇందులో డెబ్బై పోతే ఇంకా ఇరవై శాతం నెగిటివ్ ఉంటుంది కదా, అప్పుడు కూడా పనిచేయదు. అందుకని మీరు న్యూమరాలజీ కరెక్షన్ చేయించుకున్న వాళ్ళు దాన్ని అప్లై చేసుకునే విధానంలో మీకు ఎవరైతే న్యూమరాలజీ చేశారో ఆయా వ్యక్తుల యొక్క, ఆయా న్యూమరాలజిస్టుల యొక్క సపోర్ట్ ఖచ్చితంగా తీసుకొని ఉండాలి. అప్పుడే మీకు అది పనిచేస్తుంది. అంతేగాని మీరు తీసుకున్న దాన్ని అటక మీద పెట్టి పక్కన పెట్టేసి అది బీరువాలో పెట్టుకొని నేను కరెక్షన్ చేయించుకున్నాను, ఆయన బాగా చేస్తాడు చేయించుకున్నా అంటే ఏం ఉపయోగం అండి? అట్లానే మనం వెళ్ళి మళ్ళీ స్టోన్లు పెట్టుకుని అవి పెట్టుకుని అని ఖర్చు పెట్టుకునేది. మనం చేయాల్సిన పని చేస్తే ఏ ఖర్చు అవసరం లేదండి. ఓకే, కాబట్టి ఎవరికైతే న్యూమరాలజీ హండ్రెడ్ పర్సెంట్ వర్తించడం లేదో ఈ ఒక్కసారి చూసుకోండి. ఒకవేళ చూసుకుంటే ఇలా చేయలేదా మీరు, చేయండి ఇప్పుడు అట్లా. ఇప్పుడైనా మొదలు పెట్టండి. మొదలు పెడితే మీకు మూడు నుంచి ఆరు నెలలు చాలు గ్రోత్ రావడానికి. ఓకే, ఎవరికైనా సరే నేమ్ కరెక్షన్ కావాలన్నా ఈ యొక్క న్యూమరాలజీని, ఇంతటి అప్డేటెడ్ వెర్షన్తో ఉన్న న్యూమరాలజీని మీరు మీ ఇంటి దగ్గరే ఉండి నేర్చుకోవాలనుకున్నా కూడా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి సంప్రదించండి, మీకు పూర్తి వివరాలని తెలియజేస్తాం. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా కొంతమందికి దీన్ని షేర్ చేయండి. ఇది ఈ వీడియోలో కంటెంట్. మరో వీడియోలో మరో డిఫరెంట్ కంటెంట్తో మరలా కలుద్దాం అండి.